ప్రేమ నర్మదతో గొడవ పెట్టుకొని వర్షంలో ఫుల్లుగా తడిచి రూమ్లోకి వస్తుంది. రూమ్లో ప్రేమ చాలాసార్లు తుమ్ముతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న ధీరజ్ ప్రేమకి టవల్ ఇస్తాడు. ప్రేమ తీసుకోకపోతే అదే టవల్తో ధీరజ్ ప్రేమ తల తుడుస్తాడు. ఇక వేడి నీళ్ళ ఆవిరి ధీరజ్ ప్రేమకి పడతాడు. అలా దుప్పటిలో ఆవిరి పీలుస్తూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వెంటనే ప్రేమ నేనెవరిని అని ధీరజ్ని అడుగుతుంది. అదేం ప్రశ్న, ప్రేమవి అని ధీరజ్ చెప్తాడు. నేను నీకేమవుతానని అని ప్రేమ అంటూ ఉంటే ధీరజ్ అలాగే చూస్తాడు. నిజంగా నీ దృష్టిలో నేను ఒక వస్తువునైతే నా విషయంలో నువ్వు ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావు? నువ్వు నా మీద చూపిస్తున్న ఈ శ్రద్ధని నేను ఏ విధంగా ఎలా అర్థం చేసుకోవాలి అని ప్రేమ చాలా ప్రేమగా అడుగుతుంది. ఇక ధీరజ్ ఆ మాటలు విని ఏం సమాధానం చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళి బయట నిలబడతాడు. ఇక రూమ్లో ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే బయట అటూ ఇటూ తిరుగుతూ ధీరజ్ కూడా ఆలోచనలలో ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.